మా మేనకోడలు పువ్వులు కడతా.
మా మేనగాళ్ళు అయితే చూడండి ఫ్రెండ్స్, పువ్వులు కట్టడానికి అయితే వచ్చింది. చెల్లి మ్యారేజ్ ఉంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఒక పెళ్ళిళ్ళు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. అందరి ఫేస్లు అయితే ఇప్పుడైతే కొంచెం బాగోరు, ఇప్పుడు వద్దు, తర్వాత రెడీ అయినా చూపిస్తాను. ఇక్కడ మా చెల్లి అయితే కోన్ వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, కోన్ చూపించలేదు, చూపించు. శిరీష బాగా చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా చెల్లి అయితే కోన్ అయితే పెడుతుంది, మెహందీ కోన్. చూడండి, వెనక్కి తిప్పు.
ఇలా బాబా బాబా
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కోన్ అయితే పెడుతుంది. ఇదిగోండి, ఈ చేతికి అయితే ఓ చేతికి అయింది, ఈ చేతికి కూడా అయిపోయింది. ఇప్పుడు వెనకాల పెడుతుందా?
నిద్ర వచ్చేస్తుంది నీకు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టార్ట్ చేసింది, వేస్తుంది.
మంచి పడుకుంటావు కదా.
ఇక్కడ చూడండి, ఇడైతే నిద్ర వచ్చేస్తుంది నాకు, నిద్ర నిద్ర వచ్చేస్తుందంట.
ఏటమ్మా ఎక్కడ పడుకుంటావా? కొంచెం ఏమన్నా ఇదిగో
మంచం ఏమంటున్నాడు, నిద్ర వచ్చేస్తుందంట, పడుకుంటుందంట.
పడుకుంటావా? ఏనా ఇక్కడ అక్కడ కూర్చున్నారు కదా, ఖాళీ లేదని చూస్తున్నాను.
ఏ మాటలు భలే.
తీసేద్దాం.
No, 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 no.
ఏమయ్యాలే ఏమయ్యాలే దేనికి
పడుకో వాళ్ళు తలకాయ.
పక్క అమ్మే పడుకుంటావా? పడుకో.